గోపాలకృష్ణ భగవాన్ కీ జై. तपाचे सामर्थ्य तम्मिपिन्नेला अमुपा चिरंजीव कल्प वैकुंठ नांदे. तपाचे सामर्थ्य తపిన్నెల అముప చిరంజీవి కల్ప వైకుంఠ నాందే. జ్ఞానేశ్వర్ మహారాజ్ హరిపాఠంలో చెప్తుండు, అభంగం పదిహేడు ఇది. హరిపాఠ కీర్తి ముఖే జరిగాయ, దాంట్లో వస్తాయి అభంగం. తపశక్తి సంపన్నుడు కల్పాంతం వరకు చి- तपाचे సామర్థ్య తపిన్నెల అముప చిరంజీవు కల్ప వైకుంఠ నాందే. చిరంజీవులు కల్పాంతం వరకు వైకుంఠములు ఉంటున్నారు అని ఇలా వచనం ఇచ్చిండు. మనము ఇక్కడ ఏ- ఏ- ఇక్కడ ఒక ఏ ఒక విషయం గుర్తించాలి. ఏక్ నామ समझना अपने को, तप कहाँ है, कहाँ है तपना अपना, कहाँ तप कर रहे? अरे संसार के लिए दिन रात तप कर रहे। सायासी करी से प्रपंच दिन से अरिसे न भजसी कौन गुने. జ్ఞానేశ్వర్ మహారాజే తపం చేస్తలేము, తపం చేయాలి. ఇవాళ ఉదాహరణ, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. హిమాలయాల పర్వతాన్ని ఎక్కాలి. హిమాలయ పర్వతం ఎక్కేది మనకు. హిమాలయ పర్వతం ఎక్కేది ఏం చేయాలి మనము? పర్వతారోహణ ఆ, శిక్షణ పొందాలి, ఎడ్యుకేషన్ ఉండాలి. ఇవాళ రేపు సౌలతులు ఉన్నాయి బాగానే, ఇంటర్నెట్ తోటి చెయ్యొచ్చు. అది హిమాలయాలు కూడా ఎక్కచ్చు అవసరం అనుకుంటే తప్ప- ఆ, మనం. కానీ దాని గురించి ఎంత తపస్సు చేస్తున్నావు? ఒక జన్మమంతా తపస్సు చేస్తే హిమాలయ పర్వతం ఎక్కగలుగుతావు. కానీ ఇక్కడ జ్ఞానేశ్వర మహారాజ్ చెప్పే మాట వినండి. తపచ్చే సమర్థ పిన్నలము చిరంజీవి కల్ప వైకుంఠం. వైకుంఠం పోతాం మనము. ఈ వైకుంఠం పోవాలంటే ఎంత చేయాలి మనం? చి- మనం హిమాలయ పర్వతం ఎక్కాలంటే ఒక జీవితాన్ని ఆ, దాంట్లో వే- ఇది చేస్తే ఆ హిమాలయాలు ఎక్కుతాం. అదైతే బ- అదే ఆ హిమాలయాలు పోయేటాడు, అంతే పోయేటాడు, జ- కల్పంలో అన్నీ పోతాయి. అయితే అది అది ఎక్కడానికి ఇంత సాయాసం చేస్తున్నాం మనం. కానీ మన కల్పాంతం వరకు సుఖాన్ని ఇచ్చేది ఆరు మన ఆ, మనకు ఆనందాన్ని ఇచ్చేది, మన ప- సగోత్రికులందరినీ సుఖపెట్టేది, అందరికి ఇచ్చేది, దాని గురించి ఎవరు తపం చేస్తారు, ఎవరు భజన చేస్తారు? ఆ జ్ఞానేశ్వర మహారాజులో ఏం చెప్తుండు అంటే, నివృత్తునాథుడు నాకు చెప్పిండు, ఈ తపస్సుతోటి, నామజప తపస్సుతోటి మీరు తపించినట్టు అవుతుంటే మీకు చిరంజీవులు అయి ఉంటారు, చతుర్భుజ నరులు అయిపోతారు. మీ తల్లిదండ్రులు, మాతృపితృ సగోత్రికులు, బంధుమిత్రులు, తర్వాత మన ఆ, తల్లిదండ్రులు, తల్లి దిక్కు వారు, తండ్రి దిక్కు వారు అందరు తరించిపోతారు. కానీ తపస్సు చేయండి, తపస్సు చేయండి అంటే ఎవరు తపస్సు చేయండి? తపస్సు చేయండి అంటే ఏంటిది? అరే ఈ కార్యంలో ఉండాలి, నిరంతరం భగవత్ కార్యం చేయాలి. తపమంటే ఏంటిదో కాదు. ఇవాళ ఎ- ఎక్కడ ఎక్కడ కనపడరు మనకు. నేను బాగా చెప్తున్నా అందరికీ, ఆ హరిపాటు చదువుండ్రి, హనుమాన్ చాలీసా చదువుండ్రి, వీళ్ళ తపస్సు చేయండి. శారీరక తపస్సు, మానసిక తపస్సు, ఆ జ- ధన తపస్సు అన్నీ చేయాలి. అయితేనే తపస్సు అవుతుంది. ఈ తపస్సు చేయడానికి అందరు ముందుకు రావాలని కోరుతూ ఇది పెడుతున్నా. ఇంత మన సుఖాన్ని ఇచ్చేది, ఇంత ఆనందాన్ని ఇచ్చేది, అందు గురించి ఇది చేద్దాం. హరి ఓం తత్సత్.